గ్రూప్ 2 పరీక్ష ప్రాథమిక కీ విడుదల. గ్రూప్ 2 ప్రిలిమినరీ కీకి సంబంధించి అభ్యంతరాలు ఏదైనా ఉంటే లేవనెత్తాలని tgpsc తెలియజేసింది. అన్ని పేపర్లలో కలిపి దాదాపుగా 3 ప్రశ్నల వరకు డిలీట్ అయినట్టుగా మనం కీలో గమనించవచ్చు. గ్రూప్ 2 పరీక్ష ప్రాథమిక కీ విడుదల. గ్రూప్ 2 ప్రిలిమినరీ కీకి సంబంధించి అభ్యంతరాలు ఏదైనా ఉంటే లేవనెత్తాలని tgpsc తెలియజేసింది. అన్ని పేపర్లలో కలిపి దాదాపుగా 3 ప్రశ్నల వరకు డిలీట్ అయినట్టుగా మనం కీలో గమనించవచ్చు.